కాశీ(వారణాసి) నగరంలో మరణిస్తే విముక్తి లభిస్తుందా? కాశీని వారణాసి అని కూడా పిలుస్తారు మరియు వరుణ మరియు అసి అనే రెండు నదులు కలిసే ప్రదేశం కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. కాశీ నిజానికి బయట కాదు, మనలోనే ఉంది. ఆజ్ఞాచక్రం మానవ శరీరంలో శక్తి యొక్క ఆరవ మెటాఫిజికల్ సెంటర్. ఇడ, పింగళ మరియు సుషుమ్నా నాడిలు మానవ శరీరంలోని శక్తి మార్గాలు కలిసే స్థానం. భౌతిక ప్రపంచం యొక్క ద్వంద్వత్వం నుండి విముక్తి పొంది దైవికంతో ఏకమవుతుంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాశీకి వెళ్ళి మరణించి ముక్తిని పొందాలని మీరు దీన్ని అర్థం చేసుకోకూడదు. అసలు కాశీ ఎక్కడ ఉంది? ఇది నుదిటిపై కనుబొమ్మల మధ్యలో ఉన్న ప్రాంతం, ఆజ్ఞాచక్ర ప్రాంతం. ఇది వరుణ, ఇడా నాడిచే ప్రాతినిధ్యం వహిస్తుంది మరియు అసి, పింగళ నాడిచే ప్రాతినిధ్యం వహిస్తుంది యొక్క సమావేశ స్థానం. కాబట్టి మరణ సమయంలో ఒక వ్యక్తి యొక్క ప్రాణం ఈ ప్రాంతంలో స్థిరంగా స్థిరంగా ఉంటే, అప్పుడు ఒక వ్యక్తి ముక్తిని పొందుతాడు. ఈ సూక్తుల ద్వారా నిజంగా తెలియజేయబడినది ఇదే. కాశీ నగరానికి మరో అర్థం కూడా ఉంది. కాశీ అంటే జ్ఞానంతో నిండినది. పురాతన కాలంలో ఇది జ్ఞానం మరియు అభ్యాసానికి గొప్ప స్థానం. ఆ రోజుల్లో ఈ మహానగరంలో ప్రతి వీధిలో శాస్త్రాల గురించి చర్చలు మరియు అర్థాలను వివరించే పండితులు ఉన్నారు. ప్రజలు జ్ఞానం మరియు గ్రంథాల గురించి చర్చిస్తారు. ఒక చిలుక మరియు మైనా పక్షి కూడా జ్ఞానాన్ని చర్చించుకునేంత జ్ఞానంతో నగరం సుసంపన్నమైందని చెప్పబడింది. కాబట్టి అటువంటి జ్ఞానులు మరియు జ్ఞానుల సహవాసంలో కూర్చున్నవాడు జ్ఞానాన్ని వినడం ద్వారా ఖచ్చితంగా ముక్తిని పొందుతాడు. కాశీ యుగయుగాలుగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది, ఎందుకంటే ఇది ఎల్లప్పుడూ జ్ఞానం మరియు మేధావుల కేంద్రంగా ఉండేది. ప్రాచీన కాలంలో జ్ఞానాన్ని శోధించడానికి మరియు చర్చించడానికి దేశం నలుమూలల నుండి పండితులు కాశీకి వచ్చేవారు. దాని వైభవం అలాంటిది. కానీ ఈ రోజు మీరు అలాంటి 15 నుండి 20 మందిని కనుగొనలేరు. అలాంటి నిజమైన లోతు మరియు జ్ఞానంపై ఆసక్తి ఉంది. అలాంటి దౌర్భాగ్య స్థితి నేడు నగరం. ఇది చూస్తుంటే నాకు బాధగా ఉంది. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు అక్కడ చాలా మంది ప్రముఖ పండితులు ఉండేవారని నాకు గుర్తుంది. ఈరోజు నిజమైనవి చాలా తక్కువ.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.